సార్ నిన్న ఉదయం అయింది.
ఏం పేరు అమ్మాయి పేరు? ఎవరు ఈ అమ్మాయి మీది?
ఈ ఊరే.
ఈ ఊరే.
హైదరాబాద్ బీసీ కాలనీ.
ఆమె టీవీ చూసుకొని చచ్చిపోయిందని మాకు చెప్పింది. టీవీ చూసుకుంటే ఎట్లా చచ్చిపోయింది సార్? అమ్మాయికి ఏదైనా రాగుంటేనే చచ్చిపోయేది.
ఆడు చెప్పేది ఏమన్నా ఉంటే అన్నాడు.
అక్కడ ఉన్నారు సార్, ఎస్ఐ గారు వెళ్ళారు సార్ అక్కడికి.
చూద్దాం అక్కడ నుండి వస్తుంది తలుపు ఎవరు రానే మాకు.
అలాగే అలాగే.
తన పేరు చింతల నాగరత్నం. తనేమో ఫస్ట్ పెళ్ళయ్యి బాబు ఉన్నాడు. మరి భర్తకను తనకి ఏమైందో తెలియదు కానీ కొంచెం దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఈ చంపేసిన అతని పేరు హనుమంతు, తొగటి హనుమంతు. ఫోన్లు చేసుకుంటా టార్చర్ చేసేవాడు ఆ అమ్మాయిని. కలిసి ఉండాలిరా, నా దగ్గర వచ్చి ఉండు అని చెప్పేసి అని చెప్పేవాడు. ఈ అమ్మాయి మరి ఏ- ఎట్లా బెదిరించిండో తెలియదు కానీ ఫైనల్గా వచ్చేసి ఇగో ఈ ఇంట్లో ఉంటున్నారు కలిసి ఇద్దరు బాబుతోనే. ఆ బాబు వీళ్ళు ఫస్ట్ ఆ అమ్మాయికి ఉన్న బాబు ఉన్నాడు కదా, తనని కూడా సరిగా చూసుకునేవాడు కాదు ఆయన. ఈ అమ్మాయి నిన్నంతా బాగానే ఉంది, మా ఇంటి దగ్గరే ఉంది, మా అంటే మా పిన్న వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉంది. ఈ రోజు ఉదయం రాగానే ఆ అమ్మాయి చచ్చిపోయింది, చంపేసి హార్ట్ అటాక్ వచ్చింది, ఏమైందో తెలియదు, టీవీ చూసుకుంటా చచ్చిపోయింది అని చెప్పేసి అని అందరికీ చెప్పేశాడంట. అసలు ఏం జరిగింది ఏందని చెప్పేసి అని కొంచెం గట్టిగా పట్టుకొని అడిగితే ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వచ్చేసాం చంపేసామని చెప్పేసి అని చెప్పిందంట. అతను చెప్పిన మాయ మాటలు నమ్మి వచ్చి ఈ ఆయనతో కలిసి ఉంటుంది ఈమె. ఉమ్, ఇంకేది జరిగింది. ఆ, సంవత్సరం లోపు అయి ఉండొచ్చు కలిసి ఉండి కూడా.
ఇతనిది ఏ ఊరమ్మా?
ఇతనిది ఈ ఊరే, ఐతవరం.
ఏ ఊరు ఇది?
ఆ అమ్మాయిది కూడా ఐతవరం.
ఈ అమ్మాయి పేరేంపమ్మా?
చింతల నాగేంద్ర.